రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ దీపావళి సందర్భంగా మన కదిరి సంతలో మేకలు, పోతులు, పొట్టేళ్ళు భయంకరమైన రేట్లతో వచ్చినాయండి. అలాగే పొట్టేలు కానీ మేకపోతులు కానీ పెద్ద పెద్దవి భయంకరంగా ఉన్నాయి. ఒకసారి రేట్లన్నీ కూడా తెలుసుకుందాం. నేను ఎట్లా చెప్పినా రెండు రెండు యాభై వేలు. సో ఇవి చూసుకున్నట్టయితే మనకి రెండు యాభై వేలు దాకా చెప్తున్నారండి. ఫిఫ్టీ థౌసండ్, ఐవತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, పచాస్ హజార్ రూపాయలు బోల్ జోడ. దాదాపు ముప్పై ఇరవై ఐదు కేలు రాదు మాంసమా? సరే, ఇరవై ఐదు కేలు దాకా మాంసం అయితే రావచ్చు అంటున్నారు. సో చాలా బాగుంది అనమాట రెండు. పక్కనే చూసుకున్నట్టయితే మనకి పెద్ద పెద్ద పొట్టేలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. పెద్ద పెద్ద పొట్టేలు చాలా భారీగా ఉన్నాయి. ఎట్లా అయిపోయినా అన్న జత అయ్యే? జత నలభై వేలు పండగ సందర్భంగానా? అయిపోయా ఇంకా. సో చూసుకున్నట్టయితే మనకి జత నలభై వేలు దాకా జత చెప్తాను ఫ్రెండ్స్. ఫార్టీ థౌసండ్, నలభై ಸಾವಿರ వెళ్తారు, చాలీస్ హజార్ రూపాయలు బోల్రీ. సో భారీగా ఉన్నాయన్నమాట పొట్టేలు, సన్నగా లేవు. నలభై వేలు చెప్తున్నారు జత ఒక్కొక్కటి. ఇది కూడా అందాజుగా మనకి ఇరవై కేలు దాకా మాంసం పడుతుంది పక్క. ఇరవై నుంచి ఇరవై ఐదు కేలు దాకా మాంసం కూడా పడేవి ఉన్నాయి. సో ఓకే, మనం చూసుకున్నట్టయితే పక్కనే పోతులు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ నల్ల పోతులు భారీగా ఉన్నాయి. అవునా, ఎటు చెప్పినానా? తల ఎట్లా చెప్పినారు ఇది? సో ఏనా బాగుండవా? తెలియదా నువ్వు పోతులా? పోతులు తెలియదా? మనేనా ఎటు చెప్పినా ఇది తల?
ఇది ఒకటి ఓ రేటు.
ఓ ఇది పెద్దది తల
ఇది ఇరవై ఎనిమిది చెప్పినా.
ఇరవై ఎనిమిదా? ఈ పక్కది
అది అంతే. అవి వచ్చేసి పద్దెనిమిదిన్నర అట్లా.
పద్దెనిమిది అట్లా. ఓకేనా, thanks నా. సో చూసుకున్నట్లయితే రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయండి. భారీ సైజులో ఉన్నాయి పోతులన్నీ కూడా, దుమ్ము దుమ్ముగా ఉన్నాయి పోతులు. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాం మీకు. ఆల్మోస్ట్ అన్ని బండ్లు లోడ్ అయిపోతుంది అనమాట. కొన్ని ఏం పులియా, ఏం ఒకటే పెట్టినావే? పండగ పొద్దు ఒకటే పెట్టినావే అంట. ఒక ఐదారన్నా పెట్టాలయ్యా నువ్వు. ఎటు చెప్పినావు? ఎటు చెప్పినావు ఇది? ఎటు చెప్పినావునా? అంటే కొనకబోయాక ఈడే సంతలో పెట్టుకునేకా? చూసి చెప్పండి ఆ రేట్లు. ఇరవై మూడు చెప్పినాడంట దీన్ని. రేట్లు మాత్రం దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. ఎటు చెప్పినా జత తల?
ఇవి ఒకటి ముప్పై వేలతో చెప్పినా.
అంటే కొనుక్కునేకే లేకుంటే ఎట్లా శాశ్వతంగా ఈడే పెట్టేకే?
అమ్మే అమ్మేకి అమ్మేకి అమ్మేకే.
ముప్పై వేలు. ఏ యాటుకుంది ఆ సంత స్వామి?
ఈ సంత చాలా రైతు జాస్తి ఈడ.
ఏంది ముప్పై వేలు అంటే తల ఒకటి?
ఈడ కొను ఈడ కొనుగోలు జాస్తి ఈడ అంతా మారా
ఇటైతే కొనబడితే ఇంకా అంతనా?
ఈడంతా మారా పరుసులు అయ్యి ఈడ జాస్తి అయిపోతున్నాయి రేట్లు.
ఒక్కొక్కటి తల ముప్పై వేలు.
ముప్పై వేలు
నీ ఏంది వ్యాపారం చేస్తారు?
ఇరవై రెండు వేలు అడుగుతున్నారు ఇలా ఒకటి.
ఒక్కొక్కటి ఎంత పడుతుంది ఆ మాంసం నీకు?
ఎంత పడతాయి రేట్ అంటే? అంతా మారా పర్సులు అయ్యి ఈ సంత గబ్బులు వేసిపోయింది.
అంత మారా పత్రులు అయిపోయారే.
అంతా మారా పర్సులు ఇలా గేట్ల పడుతుంది ఈడ అమ్మేది, గేట్ల
మారా బస్సులు ఎక్కువైపోతే ఇంకేడికి నిండా సంత ఆరు. ఎట్లా చెప్పినా తల ఇది ఒకటి
ఒకటి ఒకటి పదహారున్నర.
పదహారున్నర. చూసుకున్నట్టయితే మనకు ఒక్కొక్కటి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, సోలా హజార్ పాంచ్ సో రూపాయ బోల్ రీ జోడ ఒక్కొక్కటి. రేట్లు అన్ని మేరా బరసలు అయినందున మన సంతలో దుమ్ము దుమ్ముగా లేచిపోయినాయంట రేట్లు, గలీజ్ గలీజ్ అయిపోయిందంట. ఇట్లుంటుంది రేటు మన కదిరి సంత అంటే ఆ మాత్రం ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మన అమరీష్ అన్న ఉన్నాడు, మాట్లాడదాం. అమరీష్ అన్న హాయ్, బాగున్నావా? అమరీష్ అన్నకి రెండు వీడియోలు, షార్ట్ వీడియో ఒకటి, ఫుల్ వీడియో ఒకటి. ఆయన బాగున్నావు కదా? ఎట్లా చెప్పినావు నాకు తల? తల పదహైదు వేలు. సో మన అమరీష్ అన్న దగ్గర చూసుకున్నట్లయితే తల పదహైదు వేలతో చెప్తున్నాను, ఫిఫ్టీన్ థౌసండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ఏనా ఇంతనా ఇంకా తెచ్చింటివి అయిపోయినాయా? ఇవి కూడా మనేనా? అంతే అమ్మలేదా? సంతకు లేదంటావా? బేరం వేస్ట్ ఈ వారం అయితే. దీపావళికి అంతా బోల్డే. సో సంతలో వ్యాపారం అయితే అసలు లేదంట, చాలా మంది ఇదే చెప్తున్నారు, మారతలేదు అంటున్నారు. అందరూ మారా భరోసాలు అయిపోయినందున కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది అంటున్నారు. ఓకే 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 అమరీష్ అన్న వస్తా అటుదే. సరే. సో ఇంకా చూసుకున్నైతే మనకి ఫుల్ ఫుల్గా ఉంది. ఎటు చెప్పినా ఈ పిల్ల?
ఈ छेली बच्चा होना सर।
ఏం రెడీ? ఎటు చెప్పినావు పిల్ల?
నాలుగులే ఒకటి
నాలుగు చెప్పు, ఎటు చెప్పినావు?
పద్దెనిమిది వేల ఐదు వందలు.
ఓ ఎంత
పద్దెనిమిది వేల ఐదు వందలు.
అన్నిటికీనా? దగ్గరే బాత్కర్ రెడ్డి.
అమరాలకి అమరాలు చేయలేంకేవో
जनले केते साला हमारा हमारा
आज देखें तुम मैं तुम्हारा.
సో అదనమాట, ఫుల్ ఫుల్ రైజ్లో ఉంది సంత. సో సంత మాత్రం ఫుల్ రైజ్లో ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ అంతా మళ్ళీ కలుస్తాను. జై జవాన్ జై కిసాన్. ఇదే మన కదిరి సంత.